అందరికీ నమస్తే. ఈరోజు కూటమి ప్రభుత్వం, అందులో ఉన్న ప్రధాన పక్షం తెలుగుదేశం పార్టీ కడపలో ఓ ప్రోగ్రాం తలపెట్టింది. ఆ ప్రోగ్రాం పేరు మహానాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం తర్వాత ఈరోజు పార్టీ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉంది. ఏ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ ఒక సంవత్సరం తర్వాత ఒక పెద్ద ప్రభుత్వ కార్యక్రమం చేస్తే ఆ సంవత్సరంలో ఆ ప్రభుత్వం చేసి చేసిన ఘనతలు కానీ, విజయాలు కానీ, ప్రజల కోసం చేసిన సంక్షేమ పథకాలు కానీ చెప్పుకోవడానికి ఆ కార్యక్రమం ఉండాలి. అంతే తప్ప ఇప్పటికి సంవత్సరమైనా ఒక్క పెన్షన్ల కార్యక్రమం తప్ప ఏ ఒక్క హామీని నెరవేర్చని సూపర్ సిక్స్లో నుంచి ఈ ప్రభుత్వం ఈరోజు ఏ ముఖం ఎత్తుకొని మహానాడు నిర్వహిస్తూ ఉందో ఆ పార్టీ పెద్దలకే తెలియాలా. ఈరోజు ఆ మహానాడు ప్రోగ్రాం స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి రామారావు గారి జయంతి సందర్భంగా కడపలో చేస్తున్నారు. ఆయన పేరు మీద ఈ ప్రోగ్రాం చేయదలుచుకుంటే రామారావు గారి పేరు మీద ఉన్న జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో చేసింటే చాలా బాగుండదనేది నా సలహా వాళ్ళకు. అదే సమయంలో ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి జిల్లాలో, వైఎస్ఆర్ జిల్లాలో వాళ్ళు ప్రోగ్రాం చేస్తున్నారంటే కేవలం రాజకీయంగా దీన్ని ఎత్తుగడలో భాగంగా చేస్తున్నారే తప్ప ప్రజల కోసం కానీ, అభివృద్ధి కోసం కానీ, ఇక్కడ రాయలసీమ ప్రాబ్లమ్స్ గురించి కానీ పట్టించుకునే విషయం కానే కాదని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. ఇకపోతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వం ఈ సైగ చేసినా కూడా చాలు, మీరు ఏం చేసినా కూడా మేము సాహు అంటామనే పద్ధతిలో బీజేపీకి సహకరిస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదా కానీ, ఆంధ్ర రాష్ట్రం గురించి పట్టించుకునే పరిస్థితులు ఏమని మాత్రం లేవు. వాళ్ళకి కావాల్సింది కేవలం రాజధాని, దానికి కావాల్సిన పెట్టుబడులు. ఆ పెట్టుబడుల వల్ల పెట్టుబడుల ద్వారా వాళ్ళు ఒక వ్యాపారం చేయదలుచుకున్నారు. ఆ వ్యాపారం కోసం మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి పనిచేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం కానీ, రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం కానీ, మన అభివృద్ధి కోసం కానీ ఈ ఈ మధ్య మన ప్రభుత్వం చేయలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ తరలించే దాంట్లో భాగంగా ప్రభుత్వ వ్యయాన్ని ఖర్చు పెట్టడం తప్ప ప్రజలకు మేలు చేసేది ఏమీ లేదు. ఇది పార్టీ అంతర్గత విషయం కాబట్టి ప్రభుత్వ ధనాన్ని కూడా తీవ్రంగా వెచ్చిస్తున్నారు. ఇది ప్రజల మీద మళ్ళీ పడే భారమే. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అలాగే మీరు ఇచ్చిన హామీలను, సూపర్ సిక్స్ పథకాలను ఇప్పటికైనా, సంవత్సరం దాటిపోయింది, ఇప్పటికైనా మీరు తొందరగా అమలు చేసి ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళు ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని తెలియజేస్తున్నాను.